విజయనగరం జిల్లా మెంటాడ మండలం ఇద్దనవలస గ్రామంలో రైతులకు రాయితీపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి మంగళవారం విత్తనాలు పంపిణీ చేశారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం ముందు చూపుతో విత్తనాలు అందజేయడం శుభ పరిణామమన్నారు. రైతులు ప్రయోజనాలకే ఆంధ్ర ప్రాజెక్ట్ అభివృద్ధి కోసం కోటి యాభై లక్షలు మంజూరు చేసినట్లు తెలిపారు. రైతులు సకాలంలో విత్తనాలు వేసి మంచి దిగుబడులు సాధించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా నాకు తెలిసి రాష్ట్రంలో ఇంకెక్కడా పంచలేదు, మనమే మొట్టమొదటిసారిగా విత్తనాల పంపిణీ కార్యక్రమం మనం మొదలు పెట్టామని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే రైతులు ఎంత ముఖ్యమో, రైతులు క్షేమంగా ఉంటేనే రాష్ట్రం క్షేమంగా ఉంటుంది అని, అన్నదాతకి అండగా ప్రభుత్వం ఉంటేనే ఆ రాష్ట్రం సంక్షేమంతో ఎప్పుడూ ఆనందంగా ఉంటుందని నమ్మినటువంటి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఒక రైతు బిడ్డగా రైతులకు న్యాయం చేయాలని ముందుకెళ్తున్నటువంటి సంగతి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన సోదరులందరూ ఏవేవి అడిగారో అవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. కారణం ఏంటి అంటే మనకి ఇంత పూర్వం జింక్ అది వచ్చేది, ఇప్పుడు రావలేదు అని అంటున్నారు. గత టైం అయితే జింక్ అది రాలేదు, మనం మళ్ళీ వచ్చిన తర్వాత జింక్ కోసం పెట్టాం. కాబట్టి జింక్ ఖచ్చితంగా వస్తుందని సభాముఖంగా మీ అందరికీ మాటిస్తున్నాను, అది ఖచ్చితంగా అవుతుంది.